Lakshmi Bhupal గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, వచ్చేసిన అతిథులకి అందరికీ నమస్కారం. ఈ సినిమాతో నాకు ప్రత్యేకమైన అనుబంధం ఎందుకంటే మా దాముగారి వల్ల. మేమందరం కలిసి అలా మొదలైన సినిమా చేస్తున్నప్పుడు చాలా చిన్న సినిమా, పక్కన పెద్ద పెద్ద సినిమాలు వస్తున్నప్పుడు భయం వేసి ఆడియో రైట్స్ కొనుక్కున్న ఒక ఆయన అన్నాడు, దీన్ని అలా మొదలైంది అనే సినిమాని వేరే సినిమాతో పాటు కొనుక్కుంటాను, విడిగా కొన్ను, ఎందుకంటే దానికి డబ్బులు వస్తాయి దీనికి రావు అన్నాడు. మీకు గుర్తుండే ఉంటుంది. తీరా చూస్తే ఆ సినిమా ఏమైందో కూడా తెలియలేదు. అలా మొదలైంది హిస్టరీ క్రియేట్ చేసింది. అలాగే చిన్న సినిమా ఎప్పుడు కూడా హిస్టరీ క్రియేట్ చేస్తున్న పదే పదే ప్రూవ్ అవుతుంది. దానికి కారణభూతమైన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్స్. అండ్ అన్నిటికంటే ముఖ్యంగా మా వాసు గారు, వంశీ గారు, వివి ఫర్ విక్టరీ. సో మీ విక్టరీ ఇలాగే కంటిన్యూ అవ్వాలి. ఈ సంవత్సరం ఇంకో 10 సినిమాలు లిస్టులో వేసుకోవాలి. ఇంకా ఇలాంటి చిన్న చిన్న వాళ్ళందరినీ మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. పెద్ద పెద్ద సునామీలు వస్తున్నా కూడా మధ్యలో Raju weds Rambai little hearts వరుస పెట్టి కొడుతున్నారు. ఇది ఇలా ఈ పరంపర కొనసాగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ఈ సంవత్సరం డెబ్యూటెంట్స్గా వచ్చిన వంశీ, మనం మాట్లాడాం ఫోన్లో ఒకసారి. అలాగే రామ్ జగదీష్ గారు, మిగతా డైరెక్టర్స్ అందరూ కూడా all the very best. And ఈ సినిమా భయం వేసింది, భయపడ్డారని చెప్పేసి అన్నారు. భయం మామూలుగా ఇవ్వట్లేదు, సారీ, కొంచెం హెల్త్ బాగాలేదు. జల్సా సినిమాలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు టన్నుల్లో ఇచ్చింది భయం అని వింటున్నాను బయట. టన్నులు కొద్దీ ఇస్తుంది భయం. సో ఆ భయాన్ని అలాగా భయపడడానికి డబ్బులు ఇచ్చి మరీ థియేటర్స్కి వెళ్ళడం అనేది చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. సో ఇలాంటి సినిమాలు ఇంకా ఈ సంవత్సరం ఇంకా బాగా రావాలి. ఇందులో యాక్ట్ చేసిన ఆర్టిస్టులు అందరూ నాకు మెయిన్ లీడ్స్ ఇద్దరు కూడా ప్రత్యక్షంగా తెలుసు. మా అఖిల్ కానీ, త్రిగుణార్, అరుణ్ అందరూ కూడా నాకు పర్సనల్గా బాగా తెలుసు. మీ అందరికీ కూడా ఆల్ the very best. Damu గారు ఇంక మళ్ళీ మొదలు పెడదాం, చాలా గ్యాప్. సో అలాగే వెంకట్ గారు కంగ్రాట్స్, శ్రీనివాస్ గారు మీకు ప్రత్యేకంగా కంగ్రాట్స్ అండి ఈ సినిమాతో. ఇంక మళ్ళీ మీరు ఇంత గ్యాప్ వద్దు, కంటిన్యూ చేద్దాం. అలాగే డిఓపి గారు ఆల్ the very best అండి. నిజంగానే మీరు ఈ సినిమాతో నేను ఈ సినిమా చేశానని చెప్పుకోవడానికి ఒక సినిమా కావాలి. ఎందుకంటే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు శివ అనే అతను చేస్తున్నప్పుడు మంత్ర వచ్చిన తర్వాతే మంత్ర సేవగా బయటకు వచ్చాడు. రేపు పొద్దున మీరు ఈషా పేరుతో బయటకు వస్తారు. So all the very best technicians అందరికీ, ఇలాంటి చిన్న సినిమాలు ఎంకరేజ్ చేస్తున్న ఆడియన్స్కి, మన ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఈ రివ్యూస్, వేరే వేరే నెగిటివ్ టాక్లు పక్కన పెట్టి ఆడియన్స్ చేసే విజయమే నిజమైన విజయం మరోసారి ఢంకా బజాయి చెప్పిన cinema Eesha. So all the very best, thank you so much.
Thank you Lakshmi Bhupal.